హాయ్ అండి, welcome to మన గార్డెన్ మన వంటలు. నేనైతే ఇంట్లో ఈరోజు cauliflower aavakya ప్రిపేర్ చేశాను. అందరూ కూడా చాలా చాలా బాగుందన్నారు. అందుకే రెసిపీ మీకు కూడా షేర్ చేస్తున్నాను. ఇది నిల్వ పచ్చడి కానీ జస్ట్ 1 or 2 months మాత్రమే ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2 మంత్స్ ఉంటుంది, లేదంటే ఒక 1 మంత్ మాత్రం బాగుంటుంది అనమాట. దీనికోసమైతే నేను ఒక పెద్ద కాలీఫ్లవర్ తీసుకున్నాను. ఇది 50 రూపీస్ పడింది అనమాట. సో దీని వరకే నేను కొలతలు చెప్తున్నాను. ఫస్ట్ అయితే కాలీఫ్లవర్ నీట్గా తీసుకోండి, పురుగులు ఉంటాయి. అలానే దీనికి చాలా పెస్ట్ కంట్రోల్ కోసం ఎక్కువ మందులు కొడతారు. అందుకోసమే ఫస్ట్ అయితే కొంచెం గోరువెచ్చటి నీళ్ళలో ఒక హాఫ్ అన్ అవర్ అన్న దీన్ని వేసి వదిలేయాలి. ఇది మనం వాటర్లో వేసేసి అది కొంచెం అయ్యే లోపల ఒక 2 స్పూన్లు మెంతులు వేయించుకొని పెట్టుకోవాలి. అలానే ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు కూడా కొంచెం గోరువెచ్చటి నీటిలో నానబెట్టుకుంటే మనకి చింతపండు గుజ్జు బాగా వస్తుందన్నమాట. సో నేనైతే ఇది హాట్ వాటర్లో వేసేసా. ఇప్పుడైతే మెంతులు వేయించుకుంటున్నాను. వితౌట్ ఆయిల్ మెంతులు వేయించి పొడి చేసుకుని ఉంచుకోవాలన్నమాట. అలానే చింతపండు కూడా కొద్దిగా వేడి నీళ్ళలో నానబెట్టుకున్నాను. ఇప్పుడైతే హాఫ్ అన్ అవర్ అయింది. ఒక మంచి మెత్తటి క్లాత్ మీద ఈ వాటర్లోంచి తీసేసి చక్కగా ఆరబెట్టుకోవాలి. ఎండలో కాదు, జస్ట్ ఫ్యాన్ కింద ఒక 2 అవర్స్ అన్న ఆరితే తడి మాత్రం ఉండకూడదు, అసలు పచ్చడి పాడైపోతుంది. సో ఈ మెంతులు అయితే వేగిపోయాయి. నేనైతే అదే ప్యాన్లో ఒక 100 గ్రామ్స్ పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఏమీ లేకపోతే సన్ఫ్లవర్ అన్నా వేసుకోండి, నో ప్రాబ్లం. నెక్స్ట్ ఒక 1 స్పూన్ ఆవాలు, అలానే ఒక 10-15 వెల్లుల్లి రెబ్బలు దంచుకొని వేసుకోవాలి, లేదంటే పేలుతాయి అన్నమాట. నెక్స్ట్ మనం చింతపండు పులుసు నానబెట్టుకుని తీసుకున్నాం కదా, ఆ పులుసు కూడా పోసేసి ఒక స్పూను పసుపు వేసుకొని ఆ చింతపండు కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ మనం ఉప్పు కారం అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. నేనైతే దీనికి ఒక 100 గ్రాముల కారం, అలానే జస్ట్ ఒక 2 స్పూన్స్ పెద్ద స్పూన్స్తో 2 స్పూన్స్ ఆవపిండి, ఒక 1 స్పూన్ మెంతి పొడి, అలానే ఒక 50 గ్రామ్స్ సాల్ట్. టేస్ట్ చూసి వేసుకోవాలి. సాల్ట్ కొద్దిగా తక్కువే వేసుకోండి, కావాలంటే కలుపుకోవచ్చు. తర్వాత ఇవన్నీ మనం ముక్కలు ఆరబెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసుకొని అవసరమైతే ఇంకొక 50 గ్రామ్స్ ఆయిల్ వేసుకొని నీట్గా బాగా కలిసేలాగా కలుపుకొని ఏదైనా ఒక గాజు బౌల్లోకి తీసుకొని మూత పెట్టుకుంటే జస్ట్ ఒక 24 అవర్స్, అంటే మనం ఈరోజు మార్నింగ్ పెట్టుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్కి రెడీ అయిపోతుంది. మనం ఎలానో లంచ్లో తింటాం కాబట్టి అప్పటికి ఇంకొక 1.5 డే అయిపోతుంది కదా. ఇలా అయితే రెడీ అయింది. నాకు సాల్ట్ కొంచెం తక్కువైంది, నేను మళ్ళీ సాల్ట్ వేసి కలిపాను అనమాట. అసలు చాలా అంటే చాలా బాగుంది పచ్చడి. కంపల్సరీ ఒకసారి ట్రై చేసి చూడండి. అలానే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. Thank you. Happy gardening.